హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. dosakaya tomato curry ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. రైస్లోకైనా మీరు కావాల్సిన అనుకుంటే కావాలి అనుకుంటే టిఫిన్స్లోకైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. దానికోసం అయితే రెండు దోసకాయలు, మూడు నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక కడాయి అయితే తీసుకొని పోపు అయితే చేసుకోవాలి. పోపుకు సరిపడా ఆయిల్ పోసుకొని పోపు వచ్చాక దోసకాయ టమాటాలు ఎట్ ఏ టైం వేసుకోవాలండి. వేసుకుంటే ఈవెన్గా ఉడికిపోతాయి. దోసకాయ టమాటాలు అయితే ఈవెన్గా ఉడికిపోతాయి అన్నమాట. ఈ విధంగానే వేసుకోవాలి. సో నేనైతే ఈ విధంగా వేసుకొని చేస్తానండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత కాస్త అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఆ విధంగా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా బాగా ఉడికేంత వరకు వెయిట్ చేయాలి, ఫ్యూ మినిట్స్. ఉడికిన తర్వాత పసుపు అయితే చిట్ ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అలా కలుపుకొని వదిలేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకొని కాసేపు అయితే అలా ఫ్యూ మినిట్స్ అయితే వదిలిపెట్టాలండి. సో కలిపి అలా సైడ్కి అయితే ఫ్యూ మినిట్స్ అయితే ఉంచేయాలి. ఉంచేసిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి కుక్ అయిపోతాయండి దోసకాయ టమాటా. నెక్స్ట్ మనం వీటిలోకి అయితే కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకొని కాస్త నీళ్ళు పోసుకొని ఇంగువ కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ అనేది. విధంగా వేసి కలుపుకొని వాటర్ పోసుకొని కలిపి ఫ్యూ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఆ విధంగా ఉడికించుకున్నట్లయితే మనకు కర్రీ అనేది టేస్ట్ వస్తుంది అనమాట. ఇన్స్టెంట్గా మనం ఫాస్ట్ ఫాస్ట్గా కావాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మనకి నైంటీ పర్సెంట్ అయితే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సో నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉంచేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టేస్ట్ సరిపడా సాల్ట్ సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ వేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి దోసకాయ టమాటా రెడీ అయిపోతుందండి. సో ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. సో మనం మ్యాక్సిమం అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఈ విధంగా ఆయిల్ పైకి వస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు తెలుస్తుంది. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే వీడియోస్ అనేవి కూడా మంచి మంచి వీడియోస్ చేయగలుగుతాను. అండ్ మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరో కొంతమంది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you all.